ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
దేవి సరస్వతి, మీరు వెంటనే అదృశ్యం కావాలి.
కాని ఎందుకలా స్వామి? దుర్గమాసురుడు మీ కొరకే తపస్సు చేస్తున్నాడు. ఈ జ్వాలలు మీకోసం చేసే ఉగ్ర తపస్సుకు పరిణామమే. కాని బ్రహ్మదేవులకు ఈ మంత్రపూజిత జ్వాలలు చూసి భయమెందుకు?
జ్ఞానదేవి సరస్వతి, ఈ సమయాన్ని మాటలతో వృధా చేయకండి. సమయానికి ముందుగా మహేశ్వరుల ఇచ్ఛ లేకుండా మనం దుర్గమాసురుని చేతులకు వేదాలను అప్పగించలేం. మీరు వెంటనే అదృశ్యం కావాలి.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
ఈ సంకటం నుంచి వేరే మార్గం లేదా స్వామి?
అక్షస గురువు శుక్రాచార్యుల మనోభీష్టం సిద్ధించి తీరుతుంది. బ్రహ్మదేవులు దుర్గమాసురుడు కోరిన కోర్కెలు తీర్చవలసిందే. ఈ సంకట స్థితి తప్పే మార్గం అదే దేవి.
ఓం నమో భగవతే సాంబ సదాశివాయ. Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev. ఓ భోళాశంకర, ఓ కైలాసనాథ శివశంకర, దుర్గమాసుని ఉగ్ర తపస్సు నుండి మమ్ములను రక్షించండి మహాదేవా, మమ్ములను రక్షించండి మహాదేవా, మమ్ములను రక్షించండి.
దేవతలారా, దుర్గమాసురుని ఉగ్ర తపస్సు నిమిత్తమాత్రమే. వాస్తవానికి ప్రతివారు తమ కర్మను అనుసరించే ఫలం అనుభవించక తప్పదు. నీతి నియమాలను ఎవరైనా పాటించవలసిందే.
స్వామి, మీరు శుక్రాచార్యునికిచ్చిన అనుగ్రహానికి పరిణామమే ఇది. ఆయన ఇప్పుడు తన చిరకాల వాంఛల కోసం త్రిలోకాలు భస్మం చేయించేందుకు ఉద్యుక్తులవుతున్నారు. తక్షణమే మీరు శుక్రాచార్యుని ఆజ్ఞాపించి దుర్గమాసురుడు తపస్సును పరిత్యజించేలా చెయ్యమనండి.
నీవు అసురులకు అన్యాయం చేస్తున్నావు దేవి.
ఎందుకని స్వామి?
ఇప్పుడు దుర్గమాసురుడి తపస్సు వరాలకు చేరువయ్యింది. వరాలను పొందటంతోటే దైత్యుల పునరుద్ధరణ జరిగి తీరుతుంది. ఇప్పుడు అతన్ని సమాప్తం చేయమనటం అన్యాయం కాదా?
మహేశ్వర, దుర్గమాసురుని తపో కారణంగా ధర్మ సంకటంలో పడిపోయాను.
తపస్సు వల్ల ధర్మ సంకటమేమిటి బ్రహ్మదేవా?
ఓ శివశంకర, తమరు సర్వజ్ఞులు. దుర్గమాసురుడు వరంగా నాలుగు వేదాలను కోరాలనే ఉద్దేశంతో తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు అతనికి వేదాలిస్తే ధర్మ సంకటం, ఇక వరాలివ్వడానికి వెళ్ళకపోతే అది ధర్మ సంకటమే.
వేదాలు అసుర శక్తులకు అధీనమైతే ఇంకా ఈ సర్వ జగత్తులో జ్ఞాన ప్రకాశం లుప్తమైపోతుంది. జ్ఞానం, ధర్మం, సదాచారాలు నాశనమైపోతాయి. మనుషుల జీవితాలు అంధకారమయమైపోతాయి.
ఈ సంకట స్థితి తప్పించుకోవడానికి మాకు మార్గం చూపించండి భోళాశంకర.
దుర్గమాసురుడు కోరేటటువంటి వరాన్ని మీరతనికి ఇవ్వవలసిందే బ్రహ్మదేవా. సృష్టి నియమాలను మనం త్రిమూర్తులము కూడా ఉల్లంఘించరాదు. బ్రహ్మదేవా, మీరు ఇచ్చేటటువంటి ఈ వరాల దుష్పరిణామాలను అంతం మన త్రిమూర్తులము చేయలేము. అందువల్ల మీరు శక్తిని శరణు కోరవలసిందే.
మహాదేవి, శివాజ్ఞను అనుసరించి మేము దుర్గమాసురుడికి అతడు కోరిన వరాలు ఇవ్వవలసిందే. నిశ్చితంగా ఈ వరాల శక్తిచే దుర్గమాసురుని అసుర శక్తి జగత్తునంతటినీ భస్మం చేసే దుస్సాహసం చేస్తుంది. ఆ స్థితిలో మీరే మా రక్షణ భారం వహించగలరు.
వేదాలను దుర్గమాసురుడికి ఇవ్వడంతో వచ్చే పరిణామాలు మీకు స్పష్టంగా తెలుసు బ్రహ్మదేవా. మీరు కష్టాల పాలు కావడం కన్నను తొలుతనే త్రిమూర్తులు ఏకమై మీ శక్తిచే దుర్గమాసురుని సంహరించటం మేలు. ఒకవేళ తమరలా చేయలేకున్నచో ఆ కార్యభారం మాకప్పగించండి.
శక్తి స్వరూపిణి పార్వతి, సృష్టి నియమాలను పాటించడం అనేది మా పరాశక్తులకు అత్యంత అవసరం. ఒక తపస్వికి అతడు కోరిన వరాలు లభించకున్నా తపస్సుకి ఇక అర్థం ఏముంటుంది?
వరాలకు మేము వ్యతిరేకులం కాము. భవిష్యత్తులో సంభవించే సంకటాలకు కారకుడు దుర్గమాసురుని అంతం తప్పనిసరి అంటున్నాను. అదే సముచితం.
నువ్వు ఏ దృష్టితో అది ఉచితమని అంటున్నావు దేవి? ఆ దుర్గమాసురుడు అధర్మంగా నాలుగు దిశలా నాశనం ప్రారంభించినట్లయితే అప్పుడు అతణ్ణి అంతం చేయడం అన్యాయం కానేరదు. కానీ దుర్గమాసురుడి సమయంలో ఒక తపస్విగా కర్తవ్యం నిర్వహిస్తూ పుణ్యం సంపాదించుకుంటున్నాడు. ఇలాంటి స్థితిలో అతణ్ణి అంతం చేయాలనే ఆలోచన అధర్మం, అన్యాయం, దుర్నీతికి ప్రతీకే అవుతుంది.
భోళాశంకరుల ఆజ్ఞానంతరం ఇప్పుడు మీరే మార్గదర్శనం చెయ్యండి మహాదేవి.
మీ కర్తవ్య పాలన మాకు బాగా తెలుసు బ్రహ్మదేవా. అందువల్లే ఈ సమయంలో మీకు ఉచితానుచిత ప్రవర్తనల చర్చ అవసరపడింది. సమయం వచ్చినప్పుడు మేము మా కర్తవ్య పాలన తప్పక నిర్వర్తిస్తాం.
ఇప్పుడు మనకు ప్రత్యేకంగా కర్తవ్య నిర్ధారణ అయిపోయింది బ్రహ్మదేవ. ఇప్పుడు తమరు దుర్గమాసురుని చెంతకు వెళ్ళి మీ నిర్ధారిత కర్తవ్యాన్ని నిర్వహించండి.
తమరి ఆజ్ఞ మహాదేవా.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
దేవేంద్ర, దేవతలారా, మీరందరూ ధైర్యం వహించండి. ఇంకా సమయానికై ప్రతీక్షించండి.
Om Namah Shivaya. ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
తపస్వి దుర్గం,
ఓం బ్రహ్మణే నమః.
మేము నీ తపస్సుకు ప్రసన్నులమయ్యాము.
ఓం బ్రహ్మణే నమః.
నీవు కోరిన వరాలను అడుగు.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
నీ ఈ ఉగ్ర తపస్సును శాంతపరచు తపస్వి.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
రురుపుత్రా దుర్గం, నీ తపోజ్వాలలు శాంతింపచి ఇంకా నీ కోరికలను వెల్లడించుము.
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
నీ ఈ ఉగ్ర తపస్సు యొక్క ఉద్దేశమేమిటి దుర్గం? ఇలా ఉగ్ర తపోజ్వాలలు సృష్టించక శాంతంగా తపస్సు చేసినా అప్పుడు మేము నీకు వరాలివ్వడానికి అవశ్యం వచ్చేవారు.
నేను నా పూర్వీకుల కన్నా మరింత బలశాలినని, శక్తివంతుడనని మీకు తెలియజేస్తున్నాను బ్రహ్మదేవా. ఆ కారణంగా మీరు నాకు అధిక శక్తుల్ని ప్రసాదించండి.
వేరే ఇంకేమిటి నీ కోరిక?
నేను కోరిన వరాలన్నీ తమరు బ్రహ్మదేవా ఇచ్చెదనని ముందుగా మీరు నాకు వాగ్దానం చెయ్యాలి.
నేను రావడమే వాగ్దానం. బ్రహ్మవాక్కుకు ఎన్నడూ తిరుగులేదు.
బ్రహ్మదేవా, నాకు మీ నుండి రెండు వరాలు పొందాలని నా యొక్క అభిలాష.
మేము నీకు మూడు వరాలను ప్రసాదించగలము. అయితే నువ్వు మమ్ము వరాలుగా వేదాలను కోరకు.
లేదు బ్రహ్మదేవా, వేదాలను ప్రాప్తించుకోవడమే దుర్గమాసురుని ఉగ్ర తపస్సు యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఏ విధంగా బ్రహ్మవాక్కుకైతే తిరుగులేదో అదే విధంగా తన దైత్య గురువులు శుక్రాచార్యులకిచ్చిన దుర్గముని వాక్కుకి తిరుగులేదు. వేదాలను పొందడం కోసమే దైత్య గురువులు మాకు తపస్సు చేయమని ఆదేశించారు.
దుర్గం, నాలుగు వేదాలు కూడా జ్ఞాన సంపద. నీవు వీటిని తీసుకుని ఏం చేస్తావు?
అది మాకేమీ తెలియదు. కానీ వేదాలు ప్రాప్తించుకోవడం మా యొక్క మొదటి వరం. ఇక రెండవది, మీ త్రిమూర్తులలో ఎవరూ కూడా నన్ను వధించకూడదు. ఇక మూడవ వరం మీరు మీ ఇష్టానుసారం ఇవ్వండి. ఎందుకంటే బ్రహ్మవాక్కు తప్పదు అని తమరే కదా సెలవిచ్చారు.
దుర్గం, నేను నీకు వేలాది దైత్యుల అతులిత శక్తిని, ఇంకా ఇష్టానుసారం అనేక రూపాలను ధరించే సిద్ధిని ప్రసాదిస్తున్నాను. కానీ కానీ నీవు వేదాలను పొందాలనే పట్టు విడిచిపెట్టు.
మీరు గనక వేదాలను మాకు అప్పగించకున్నా మేము మరలా మా యొక్క తపోశక్తి ద్వారా అగ్నిజ్వాలలు సృష్టిస్తాం. దాంతో ఇక సమస్త విశ్వంతో పాటు స్వయంగా మేము భస్మమైపోతాం. అయినను వేదాలను పొందటం మానను. ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
శాంతించు దుర్గం,
ఓం.
ఇంకా నీవు కోరుకున్న వరాలను ప్రాప్తించుకో. తీసుకో Durgamasura, ఇప్పుడు ఈ నాలుగు వేదాలపైన నీదే అధికారం.
మమ్ము రక్షించండి బ్రహ్మదేవా.
తమరు మమ్ము ఈ దుష్ట దానవునికి ఇవ్వకండి బ్రహ్మదేవా.
తమకు శరణాగతులం బ్రహ్మదేవా.
శరణాగతులను రక్షించడం తమరు త్రిమూర్తులే చేయగలరు బ్రహ్మదేవా.
ఈ సమయంలో ఈ సమయంలో మేము నిస్సహాయులం వేదఋషులారా. నియమము ఇంకా శివేచ్ఛ కూడా ఇదే. కానీ కానీ శీఘ్రాతి శీఘ్రంగా మీకు శుభం కలుగుతుంది.
బ్రహ్మాండానికంతకీ జ్ఞాన సంపదైనటువంటి నాలుగు వేదాలు ఇక దుర్గమాసురుని ఆధీనమయ్యాయి. రండి రండి రండి.